హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు మే నెల జీతాలు అలాగే పెన్షన్ల తాజా సమాచారం అండి. అలాగే జీతాలు మరియు పెన్షన్లు కూడా జమ అవుతున్న నేపథ్యంలో సో ఎవరెవరికి జమ అయ్యాయి, ఎంత ఎంత శాతం జమ అయ్యాయని పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం రాష్ట్ర వ్యాప్తంగా. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఏపీ ఉద్యోగ మరియు పెన్షనర్ల మే నెల జీతాలు బిల్ జీతాల బిల్లుల విషయానికి వచ్చినట్లయితే ఈరోజు ఉదయం వరకు కూడా జీతాల బిల్లుల ఎటువంటి కదలిక లేదు. కానీ తాజాగా సమాచారం ఏంటంటే కొన్ని డిపార్ట్మెంట్లో ఉద్యోగులకు సంబంధించిన జీతాలు అయితే జమ కావడం ప్రారంభమైందండి. సో పేమెంట్ అనేది బ్యాచ్ నెంబర్లు కూడా అలాట్ అయ్యి సో జీతాలు మరియు పెన్షన్ల రూపంలో జమ అవడం కూడా జరిగింది. సో ఆ విధంగా జమ అయిన వాటిలో మనం కనుక ట్రెజరీల వారీగా చూసుకున్నట్లయితే అమలాపురం, నంద్యాల, రాయచోటి, వింజమూరు, వెంకటగిరి, పొదిలి, తిరువూరు, రంపచోడవరము, రాజోలు ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి ఈ జమ అవ్వడం జరిగింది. అలాగే మరికొన్ని బిల్లు అంటే చాలా మొత్తంలో బిల్లు కూడా ఇంకా పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే గ్రీన్ ఛానల్ దశలో ఉన్నట్టుగా అయితే సమాచారం అండి. సో అవి కూడా కదలికను బట్టి ఈరోజు సాయంత్రం లేదంటే రేపటి లోపల ఆర్బీఐ ఈక్విబరేజ్ స్టేజ్కి చేరుకున్న తర్వాత బ్యాచ్ నెంబర్లు అలాట్ అవ్వడము, జీతాలు మరియు పెన్షన్ జమ కావడం అయితే జరుగుతుంది. ఇంకా మరికొందరు బిల్లులు అయితే బిల్ not approval స్టేజ్లోనే ఉన్నాయండి. పెన్షన్స్ విషయానికి వచ్చినట్లయితే చాలా తక్కువ మంది పెన్షన్ సంబంధించి ఇంకా బిల్ not approval అయితే ఉన్నాయి. సో పెన్షన్ల పూర్తి జీత పెన్షన్లు జమ అయ్యేదానికి ఈ నెల ఆరో తేదీ ఏడో తేదీ వరకు కూడా అయ్యే సమయం పట్టే అవకాశం అయితే ఉన్నట్టు సమాచారం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఎటువంటి తాజా సమాచారం కోసమైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతున్నాయి. Thank you for watching this video.